Hi friends, welcome to our channel Lakshmi brindavanam. ఇది కాకరకాయ విత్తనాలు పెట్టాను నేను. పెట్టినాక ఒక 10 డేస్కి అలా మంచిగా మొలకొచ్చి అలా వచ్చాయి. ఇదైతే పెట్టి 1 మంత్ అవుతుంది. అప్పుడు కొంచెం ఎండలుగా ఉన్నాయి కదా, ఎందుకు తర్వాత పెడదామని ఊరుకున్నా. ఇంకా విత్తనాలు పెడదామని అప్పుడే తెప్పించాను, కానీ పెట్టలేదు. ఒక కాకర విత్తనాలు పెడితే అవి మంచిగా అలా వచ్చి అలా క్రీపర్ అంతా అయింది చూడండి. అలా అంత అలా ఫెన్సింగ్కి ఎక్కించాను. అప్పుడే ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది. ఇవి విత్తనాలు అలా ప్యాకెట్లో మనకి 4-5 వెరైటీ క్రీపర్వి తెప్పించాం ప్యాకెట్లో. మనకి అవి ఎక్కువ పెట్టుకోవాల్సిన పని లేదు. రెండు రెండు విత్తనాలు 3 విత్తనాలు పెట్టుకుంటే చాలు, చాలా వస్తాయి. మళ్ళీ అన్నీ మనకున్న కొంచెం ప్లేస్లో ఎక్కువ పెట్టి అదే నింపేసుకోకుండా మనము 2-3 విత్తనాలు పెట్టుకుంటే మనకి సరిపోతాయి. చూడండి, ఇందులో కాకర విత్తనాలు ఉన్నాయి, బీర, సోరకాయ, పెన్సిల్ దొండ, దోసకాయవి. ఇగో ఇది కూడా బీరనే. నేను బీర విత్తనాలు పెట్టి ఇవి 10 డేస్ అవుతుంది. కాకరవి బీరవి రెండు రెండు విత్తనాలు పెట్టాను. ఇది ఒక్క విత్తనమే వచ్చింది. బీరకాయ కాకరకాయది కూడా 2 విత్తనాలు పెడితే ఒకటే విత్తనం వచ్చింది. బీరకాయవి 2 పెడితే 2 వచ్చాయి. మనం 2 3 2 పెట్టుకుంటే చాలు. ఇక్కడ ఒక దగ్గర 3 పెట్టుకోవాలి. మనకి ఏదన్నా అది పలుకు గట్టిగా లేదు అనుకుంటే ఆ విత్తనం మంచిగా రాదేమో అని మనకు డౌట్ ఉంటే మాత్రం 3 పెట్టుకోవాలి, లేదంటే 2 పెట్టుకుంటే చాలు. చాలా పెద్దగా అవుతాయి అవి, దానికి వచ్చేటివి మనకు సరిపోతాయి. పెట్టి నేను 10 డేస్ అవుతుంది. ఇదిగోండి, ఇవేమో వైట్గా ఉన్నాయేమో దోసకాయవి, ఆ గ్రీన్ కొంచెం క్రీమ్ కలర్ ఉన్నవి పెన్సిల్ దొండ. మనకి సన్నగా పొడుగ్గా ఉంటాయి దొండలో, చాలా వెరైటీస్ ఉంటాయి. అవి దోసకాయలు కూడా చాలా వెరైటీ ఉంటాయి. దోసకాయ కూడా చాలా పెద్దది అని చెప్పాడు అతను. మనం సాంబార్లో వేసుకునే దోసకాయవి అవి. అలా నొక్కు పైకి ఉండేలాగా మనకు మొలుకు పైకి వస్తుంది కదా, అది సన్నగా ఉన్నది ఇట్లా మొక్కులాగా ఉంటుంది కదా, అది పైకి వచ్చేలాగా పెట్టుకోవాలి. మనం పెట్టిన ఒక 1 వీక్కి మంచిగా మొలకలు ఇంత ఆకులు వచ్చేస్తాయి. అలా మట్టి వేసేయడమే అంతే. చాలా గుంత కూడా పెద్దగా తీయొద్దు, చాలా చిన్నగా చేసుకుని మనం ఈ పెన్సిల్ దొండ అన్ని విత్తనాలు ఒకే దగ్గర వేసేస్తున్నాను. అవి మనకు చాలా తీగ వారుతూ ఉంటుంది, అది కటింగ్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. చాలా వస్తూ ఉంటాయి మనకి. మాకు ఇంకా వేరే దొండ ఉంది, దానికైతే అసలు కోయలేకపోతాం, చాలా వస్తాయి. ఇవి బీర కూడా అంతే. మళ్ళీ 2 విత్తనాలు పెడుతున్నాను. అది ఆ నొక్కు పైకి వచ్చేలాగా పెట్టుకోవాలి. ఎలా పెట్టినా వస్తుంది, కాకపోతే మనకి మొక్క అది మొలక రావడానికి చాలా ఈజీగా ఉంటుంది ఇట్లయితే. అంతే, ఎలా పెట్టినా మనం భూమిలో పెట్టింది కంపల్సరీ వస్తుంది. ఇవి సొరకాయవి, ఆనపకాయ విత్తనాలు కూడా 2 పెడుతున్నాను. అక్కడ మాకంతా ఫెన్సింగ్ ఉంది, దానికి ఎక్కిద్దామని అలా అన్ని ఫెన్సింగ్ చుట్టూ పెడుతున్నాను. 2 విత్తనాలు పెడితే చాలు, చాలా పెద్దగా అవుతుంది మనకి. ఇది పొడవుది సొరకాయ కూడా పొడవు కావాలి అని చెప్తే పొడవు విత్తనాలు అని చెప్పాడు అతను. చూడండి మనకి.